సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఆసుపత్రికి సంబంధించిన సర్జికల్ స్టోర్ రూమ్ లో షార్ట్ సర్క్యూట్ వల్ల భారీగా మంటలు చెలరేగాయి. భారీగా మంటలు చెలరేగడంతో ఆసుపత్రి సిబ్బంది, రోగులు తీవ్ర భయాందోళనలకు గురయ్యారు. సర్జికల్ స్టోర్ రూమ్ లోని మందు సామాగ్రి అగ్నికి ఆహుతయ్యాయి. సుమారు 20 లక్షల మెడిసిన్ శుక్రవారం స్టోర్ చేసినట్లు సిబ్బంది తెలిపారు. ఆసుపత్రి సిబ్బంది సమాచారంతో ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. ఈ స్టోర్ రూమ్ ఆసుపత్రికి కాస్త దూరంలో ఉండడంతో పెను ప్రమాదం తప్పింది. అగ్ని ప్రమాదం వల్ల ఆసుపత్రిలో విద్యుత్ అంతరాయం ఏర్పడింది. సుమారు గంట పాటు రోగులు ఆసుపత్రి బయట కూర్చున్నారు. ఘటనా స్థలాన్ని ఆర్టీఓ పాండు, ఎస్ఐ పాండు పరిశీలించారు.
నువ్వు అన్నది సాయి కరెక్ట్ కరెక్ట్. మా తమ్ముడేరా?
కాదు, ఇది తీసేయడానికి
సరే సరే, మంచిదిరా.
అట్లా తీస్తే అందులో ఏం తెలుసా? ఒక్కొక్కరు వస్తుంది కదా ఇంకా.
చిన్న చిన్నది
నరేష్,
చెప్పులు కాదు, షూ ఉండాలి, షూ
చెప్పులు మంచిగా ఉన్నాయా?
లే.
ఉండాలి, షూ. మన బ్లాక్ షూ ఉండేమే.
సరే, షూ ఉన్నాయా? నాదే, నేను ఎందుకు షూ ఉంటా. ఇది ఒకటి తీసుకోండి.
తీసుకో, తీసుకో.
ఇది ఒకటి తీసుకొని లోపలికి వస్తే లోపల ఉంది ఇంకా. పైన మీరు కనుక్కున్నాను.
అవును.
ఇక్కడే, ఇక్కడే.
ఇక్కడ ఇక్కడే.
ఇవి ఓకే, ఇవి మంచిగా ఉన్నాయి. కానీ అది పొగ స్మోక్ ఇట్లా అయిపోయింది.
ఓకే.
అదే ఇంకోటి ఏమో తగ్గిపోయినా ఏమన్నా?
లైట్ వేయకుండా అయితే షార్ట్ రాగలదు మనకు కూడా.
లేదు లేదు, కరెంట్ తీసేయండి అన్న.
ఇక్కడే, ఇక్కడే. లోపలికి వెళ్దామా?
ఇది చాలు.
మంచి పైకి.
ఒక్కటే నిమిషం. మొత్తం సర్జికల్ ఐటమ్ ఇది.
ఒక్కసారి టార్చ్.
ఉన్నది ఉన్నది, బ్యాటరీ అలానే ఉన్నాయి.
ఇది కావాలి. రైట్.
ఈ కిటికీ ఒకటే వస్తుంది.
చాలు.